ముఖ్యంగా శంఖపుష్పి ఫ్లవర్స్ గురించి. సో నేను చెప్పాను కదా, వేదిక్ న్యూట్రిషన్ చేశాను, ఆయుర్వేద చేశాను. సో దాంట్లో చాలా ఎక్కువ చెప్తూ ఉంటారు మా, మీతో చెప్దామనుకొని మర్చిపోతూనే ఉన్నాను. శంఖపుష్పి జనరల్గా ఫ్లవర్స్ దొరకడం కష్టం, కానీ ఒకవేళ మీరు ఇంట్లో కూడా వేసుకోవచ్చు దొరికితే. రోజు 4-5 ఫ్లవర్స్తో మీరు టీ పెట్టుకోవచ్చుమ్మా. దీనివలన అడ్వాంటేజెస్ ఏంటో తెలుసా? మెమరీ పవర్ చాలా బాగుంటుంది, మీకు తగ్గదమ్మా, జ్ఞాపక శక్తి తగ్గదు. మీరు ప్రతిరోజు 6 నుంచి 8 శంఖపుష్పి ఫ్లవర్స్ తీసుకొని, పూలు తీసుకొని, వేడిగా నీళ్లు కాచి దాంట్లో వేసి ఒక 5 మినిట్స్ ఉంచేసి గోరువెచ్చగా కానీ తాగారు అంటే చాలా మంచిది. కానీ ఫ్లవర్స్ దొరకడం లేదు కదా బయట, చాలా కష్టంగా ఉంది. నేను కూడా ట్రై చేస్తున్నాను ఆల్మోస్ట్ 1 ఇయర్ నుంచి మా ఇంట్లో పెంచుకుందామని చెప్పేసి, కానీ దొరకలేదు. ఇంకా ఆ తర్వాత అంత కాన్సన్ట్రేట్ చేయలేదు అనుకోండి, అది వేరే విషయం. పౌడర్ మీకు దొరుకుతుందమ్మా, మీకు ఆన్లైన్లో కూడా.